బిడ్డను బయటకు ఎత్తుకొచ్చి అంటాడు, యేసు ప్రభు దగ్గరకు పోతే అని అన్నాడు కదా, ఆయన నేను నమ్మాను, ఇదిగో నా బిడ్డను ఆయన సజీవంగా నాకు అప్పగించాడు, ఆయన నన్ను సిగ్గుపరచలేదు అని ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపడే విధంగా, ఆ ప్రాంతమంతా ఆ వార్త వినపడే విధంగా యాయిరే గొంతు చించుకొని తన బిడ్డ విషయంలో యేసు ప్రభు వారు చేసిన కార్యాన్ని గట్టిగా చెప్పుకున్నాడు. మళ్ళీ చెప్పనా, ఆయన యందు నమ్మిక ఉంచు వారిని సిగ్గుపరచడు. నేనంటాను, ఏ నమ్మకంతో వచ్చావు? ఏమి కోరి యేసు ప్రభువుని నమ్ముతూ వచ్చావు? ఏమి ఆశించి యేసు ప్రభు వారి మీద నమ్మకంతో ముందుకు వస్తున్నావు? ఏం కోరుకున్నావు? ఏం ఆశించావు? ఏమి ఇష్టపడుతున్నావు? ఏది కావాలనుకుని యేసు ప్రభువుని నమ్ముకుని ఆయన మందిరానికి వస్తున్నావా? ఒక మాట చెప్పగలను, ఆయన్ని నమ్మిన నిన్ను సిగ్గుపరచడు ఖచ్చితంగా.